హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డా.యనమదల మురళీ కృష్ణ విరచిత అంశంగా బహుముఖీన జీవితంను సహానుభూతిత్వంతో దిద్దుకోవాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బహుముఖీన జీవితంను సహానుభూతిత్వంతో దిద్దుకోవాలి. ఇక వినండి. ప్రపంచంలో ఏకకాలంలో సమాంతరంగా అనేక నాగరికతలు అభివృద్ధి చెందాయి. ఆయా ప్రాంతాల పరిస్థితులను బట్టి అందుబాటులో ఉన్న వనరులతో ప్రకృతి వికసించింది. ప్రకృతిలో భాగమైన మనిషి కూడా పరిణామక్రమంలో సంక్రమించిన తెలివితేటలతో కాలంతో పాటు ఎదిగాడు. మనిషి సమూహ జీవి. వికాసం అదే ఎవల్యూషన్లో భాగంగా తన అవసరాలను తీర్చే సాధనాలు వేటికవి గొప్పగా అభివృద్ధి చెందాయి. సమూహాలలో తమవైన వాటి పట్ల, పరాయి వాటి పట్ల స్త్రీ పురుష భేదాలతో పాటు వివిధ వృత్తుల పట్ల అభిమానాలు, దురభిమానాలు పెరుగుతూ ఉన్నాయి. తన సమూహం పట్ల తన పట్ల ఏర్పడే ప్రేమతోనూ వేరే సమూహాలలోని వ్యక్తుల పట్ల ఏర్పడే పరాయి భావం, అయిష్టతతోనూ దాదాపు అన్ని సందర్భాలలోనూ మనిషి సహజంగా ప్రవర్తించలేడు. తన సమూహం పట్ల తనకు ఉన్న అనురక్తియే వేరే వారికి వారి సమూహం పట్ల కూడా ఉంటుంది అని గుర్తించరు. ఇక్కడే ఘర్షణ వైఖరి మొదలవుతుంది. తన చుట్టూ ఉన్న పరిస్థితులను బాగా లోతుగా తెలుసుకొని మమేకం కావటం ప్రారంభమైన తరువాత వాటిలోని గొప్పతనాలు కాస్త సిద్ధాంతాలుగా, వేరే వాటిలోని విషయాలు తక్కువగా కనిపించి రాద్ధాంతాలుగా మొదలవుతాయి. అవి అస్తిత్వవాదాలు కావచ్చు, విస్తృతమైన వాదాలు కూడా కావచ్చు. ఆస్తికత్వం, మానవవాదం, కమ్యూనిజం, లౌకికవాదం, స్త్రీవాదం, దళిత, మైనారిటీ, ప్రాంతీయవాదాలు ఇలాంటి అనేక ఆలోచనా రీతుల్లో కొన్ని. ఇటువంటి ఆలోచనా రీతులు, జీవన శైలులు ఎన్ని ఉన్నప్పటికీ ప్రపంచమే ఒక కుగ్రామం కాబట్టి ప్రతి వ్యక్తి దాదాపు అన్నింటితోనూ సర్దుకుపోక తప్పదు.
అలా కుదరకపోతే రహస్యోద్యమాలలో విడిగా బతకాల్సి ఉంటుంది. నిష్ఠురమైన నిజం ఏమంటే అన్ని వాదాలలోనూ గొప్పలు ఉన్నట్టే తప్పులు కూడా ఉంటాయి. బుద్ధుని కాలంలో జీవితపు అసలైన అర్థం కోసం, ఆనందం కోసం వెతుకులాటలో అన్నపానాదులు మాని శరీరాన్ని శుష్కింపజేసుకునే ఆత్మహింసావాదం ఒకటైతే, విపరీత భోగాలతో సుఖించే తాంత్రికవాదం మరొకటిగా ఉండేది. ఈ రెండు విధానాలు సరికావని గౌతమ బుద్ధుడు మధ్యమ మార్గాన్ని ప్రతిపాదించాడు. ఇప్పటికీ ఎప్పటికీ జీవితం ఏ వాదంలోనూ సంపూర్ణంగా ఇమిడే అవకాశం లేదు. చదువు రీత్యా, వృత్తిరీత్యా ఆధునిక వైద్యానికి సంబంధించిన వ్యక్తులుగా వారి విధానం పట్ల ఉండే అనురక్తితో మిగతా వైద్య విధానాలను నిరాకరించే ధోరణి ఉంటుంది. ఆధునిక వైద్యం అద్భుతమైనది. మిగతా విధానాల్లో కొందరు చేసుకునే HIV అలాంటివి పూర్తిగా నిర్మూలన, అలాంటి అతిశయోక్తుల ప్రచారాల వల్ల వాటి పట్ల మరీ చులకన భావం ఏర్పడకూడదు. అయితే ఇటీవల వేరే వైద్య విధానానికి సంబంధించిన మిత్రులు ఒకరు ఈ రచయిత దగ్గరకు, అనగా డాక్టర్ యనమదల మురళీకృష్ణ గారి దగ్గరకు ఒక పేషెంట్ని పంపించారు. ఆ పేషెంట్కి ఎలర్జీ సమస్య ఒకటి ఉండేది. దానికి ఎన్నో చోట్ల తిరిగినప్పటికీ ఉపశమనం కలగలేదు. చివరికి ఆయన దగ్గర చక్కగా నయమైంది. అయితే ఈ డాక్టర్ యనమదల మురళీకృష్ణ గారు ప్రవీణుణ్ణి అయినప్పటికీ ఆ జబ్బుతో బాగా నీరసపడిపోవటంతో ఆ పేషెంట్ని తన దగ్గరికి పంపారు. సరైన వ్యాధి నిర్ణయం చేయటం, తగిన వైద్యం ఇవ్వటంతో ఆ పేషెంట్ త్వరగా కోలుకోవటం ఈ డాక్టర్ గారు, డాక్టర్ మురళీకృష్ణ గారు వాస్తవంలో బతుకుతారు కాబట్టి ఆయనగా వైద్య విధానంలో ఆ పేషెంట్ కోలుకున్న విషయాన్ని తూచ్ అని చప్పరించకుండా తనకు సాధ్యం కాదు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక మిత్రుని కుమారుడు పెళ్లిలో కలిసినప్పుడు ప్రముఖ సైన్స్ అట్లానే అడ్వకేట్ ఒకరు తమ తండ్రి దీర్ఘకాలం పడ్డ ఇబ్బంది మోడర్న్ మెడిసిన్ కానీ వేరే విధానంలో నయమైందని చెప్పడం వల్ల వాదాల మూసలో ఉండటం మూలంగా ఇలాంటి వాటిని ఎప్పటికీ ఓపెన్గా చెప్పుకోరు అని డాక్టర్ మురళీకృష్ణ గారంటూ, వివిధ సంఘాలు తమ సంకుచిత ప్రయోజనాలతోనే పనిచేస్తాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆర్థిక ప్రయోజనాలు, వసతులు, గౌరవాలు గొప్పగా పొందే వృత్తుల వారు కూడా సంఘాలుగా ఏర్పడి తమకు ఇంకా ఇంకా కావాలి అని డిమాండ్ చేయటం చూస్తూనే ఉంటాం. దాదాపు అన్ని సందర్భాల్లోనూ తమ సంఘాల్లోని వ్యక్తుల యొక్క తప్పులను కూడా కప్పిపుచ్చడానికి ఆయా సంఘాల నాయకులు, సభ్యులు ముందుకు వస్తూ ఉంటారు. ఇలా మనుషులు తమ వాదాలకు కట్టుబడి కొన్ని సందర్భాలలో మిగతా ప్రపంచం దృష్టిలో దోషులుగా నిలబడుతుంటారు. విచారకరంగా ఆ విషయం వారికి అర్థం కాదు. ఏ మూసలోనూ వదక్కుండా వీలైనంత వరకు సంపూర్ణ మానవునిగా బతకటానికి ప్రయత్నం చేయాలి. దీనికి ఏకైక విధానం సహానుభూతి. ఇతరులు ఏదైనా తప్పు చేసినా, పొరపాటు చేసినా ఆయా పరిస్థితుల్లో నేను ఉండుంటే ఏ విధంగా ప్రవర్తించేవాడిని అని ఎవరికి వారు ఆలోచించి ప్రవర్తించడమే సహానుభూతి. వారి పరిస్థితులను, కష్టాలను, ఇబ్బందులను మనవిగా భావించి వారి పట్ల సానుకూలంగా, సానుభూతితో, ప్రేమతో ఉండటమే సహానుభూతి. సహానుభూతి అనేది సమాజానికి చేటు చేసేదానిని, ప్రకృతి విరుద్ధమైన దాన్ని ప్రోత్సహించేది కానక్కర్లేదు. కొన్ని సందర్భాలలో వ్యతిరేక భావన లేకుండా అభావంగా ఉండటం కూడా సరైన పద్ధతి. మనుషుల మధ్య ప్రేమ, విశ్వాసం వెల్లివిరేయడానికి మనతో పాటే ప్రతి ఒక్కరికి తమదైన లోకం ఉంటుంది. మనకు ఉన్నట్టే వారికి సానుకూల, ఇబ్బందికర పరిస్థితులు వారికి ఉంటాయి అనే విషయం ఎప్పుడూ మననంలో ఉంచుకోవాలి. మన ప్రవర్తనను, అభిప్రాయాలను ఎదుటివాళ్ళు ఆమోదించి గౌరవించినట్లే మనం కూడా సమాజానికి ఇబ్బంది లేని వారి అభిప్రాయాలను, ప్రవర్తనను గౌరవించాలి. అప్పుడే లోకం ప్రశాంతంగానూ హాయిగాను ఉంటుంది అంటూ డాక్టర్ యనమదల మురళీకృష్ణ గారు బహుముఖీన జీవితం అని, బహుముఖీన జీవితంను సహానుభూతిత్వంతో దిద్దుకోవాలి అనేటువంటి అంశాన్ని అందజేసిన మీదట మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా. బహుముఖీన జీవితంను సహానుభూతిత్వంగా దిద్దుకోవాలి అనేటువంటి ఈ అంశం మీ కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా. ధన్యవాదాలు.